ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్ డిఎస్సి అభ్యర్థులు కూడా నమస్కారం. ఈ యొక్క వీడియోలో చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే డిస్కస్ చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ యొక్క వీడియోలో డిఎస్సి వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు వస్తాయని చాలా మంది అడుగుతున్నారు. అదేవిధంగా డిఎస్సి కోర్టు కేసు అప్డేట్ అనేది ఏంటో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా టెట్కి సంబంధించి కూడా పరీక్షలకు సంబంధించి మనకి ఏ ఏ బిట్స్ అనేవి ఏ బుక్స్ నుంచి వస్తున్నాయి అనేది కూడా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని పూర్తిగా చూసి వీడియోని లైక్ చేసి మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, ఓకేనా? సో అయితే మనం ముందుగా చూసినట్లయితే కనుక డిఎస్సి వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు వస్తాయని చూసినట్లయితే కనుక, సో మనకి ఈరోజు హైకోర్టులో ఈ యొక్క టెట్కి డిఎస్సికి సమయం కావాలన్న పిటిషన్పై మనకి ఈరోజు జడ్జిమెంట్ అయితే రానుంది, ఓకేనా? సో అది మనకి డిఎస్సి అభ్యర్థులకు అనుకూలంగా వస్తే డిఎస్సి వెబ్ ఆప్షన్స్ అనేవి రావు. సో ఒకవేళ యథావిధిగా పరీక్షలు జరిగేలా మనకి తీర్పు వస్తే కనుక డిఎస్సి వెబ్ ఆప్షన్స్ అనేవి ఈ రోజు నైట్ లోపు మనకి రావడం జరుగుతుంది. ఇక అదే విధముగా మనకి కోర్టు కేసుకు సంబంధించి దాదాపుగా ఈ యొక్క జడ్జిమెంట్ కోసం లక్షల మంది అభ్యర్థులు అయితే ఎదురుచూపు చూస్తున్నారు. వారందరికీ కూడా అనుకూలంగా తీర్పు రావాలని కోరుకుంటున్నాను. అదే విధముగా ఎవరైతే టెట్ పరీక్షలు రాస్తున్నారో వారందరికీ మనకి చాలా ముఖ్యంగా చూసినట్లయితే కనుక, సో 27/2/2024 జరిగిన టెట్ ఎగ్జామ్స్లో అవుట్ ఆఫ్ బిట్స్ అనేవి ఈ యొక్క పుస్తకం నుంచి రావడం జరిగింది. సో మనకి నిన్న జరిగిన టెట్ ఎగ్జామ్లో ప్రతికి సంబంధించి తెలుగు బిట్కి సంబంధించి ప్రతి బిట్టు కూడా ఈ యొక్క పుస్తకం నుంచి అయితే వచ్చింది. దాదాపుగా 9400 బిట్స్ అనేవి ఈ యొక్క బుక్స్లో రూపొందించారు. టెక్స్ట్ బుక్స్లోని ప్రతి లైన్ను బిట్టుగా మార్చి ఈ యొక్క పుస్తకం అయితే రూపొందించారు. ఈ పుస్తకం కనుక మీకు కావాలనుకుంటే కనుక పుస్తకంలో బిట్స్ చదివితే మీకు తెలుగు అయితే వేరే ఏ పుస్తకం అయితే చదవవసరం లేదు. ఇక 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు కూడా న్యూ బుక్స్తో ఈ యొక్క బిట్స్ అనేవి రావడం జరిగింది. మీకు కావాలనుకుంటే మొబైల్ నెంబర్స్ అనేవి స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. 7729954645, అదేవిధంగా 9505295144. సో కాస్ట్ వచ్చి 400 రూపీస్ మాత్రమే. మీరు కావాలనుకుంటే ఆ యొక్క నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ యొక్క బుక్ అనేది పర్చేస్ చేసుకోండి. సో అదే విధముగా టెట్కి సంబంధించి మనకి ఏ ఏ సెషన్కి సంబంధించి ఆ సెషన్ అనేవి బిట్స్ మీకు మన ఛానల్లో ఏ అడిగారు అనేది వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. సో దానికోసం టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి ప్రతి ఒక్కరు కూడా. సో అక్కడ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉన్నాను. సో కోర్టు కేసుకు సంబంధించి ఏ జడ్జిమెంట్ వచ్చినా మన ఛానల్లో వీడియో చేస్తాను. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అందరూ కలుసుకుందాం. Thanks for watching. All the best for everyone. Have a nice day. Jai Hind.